One and all. ఈరోజు డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారు నూట పద్దెనిమిదవ జయంతి సందర్భంగా ఈ సమావేశానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు డిఈ ఆపరేషన్ సంఘం వెంకటేశ్వర్లు గారికి మరియు నా తోటి విద్యుత్ ఉద్యోగస్తులకు అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గురించి చెప్పాలంటే ఆయన పంతొమ్మిది వందల ఎనిమిది ఏప్రిల్ ఐదు బీహార్ రాష్ట్రంలో సబత్ జిల్లా చాందువా గ్రామంలో సంతోష్ శిబిరాం వసంతి దేవి దంపతులకు జన్మించారు. ఆయన చిన్న చిన్నతనం నుండే ఎన్నో కష్టాలు నష్టాలు ఎదుర్కొన్న వ్యక్తి. ఈరోజు మన భారతదేశంలో ప్రతి ఒక్క భారతీయుడు ఆయన గురించి, ఆయన బాల్యం గురించి కానీ, ఆయన విద్యాభ్యాసం గురించి కానీ, ఆయన రాజకీయ ప్రస్థానం గురించి కానీ తెలుసుకోవాల్సిన అవసరం ఇప్పటి జనరేషన్ కూడా ఎంతైనా ఉంది. ఎందుకంటే మహనీయులు చూపెట్టిన మార్గంలో మనం నడిస్తే ఇంకా మన భారతదేశం అభివృద్ధి చెందుతుందనేసి నా అభిప్రాయం. అదేవిధంగా ఆయన స్వాతంత్రం పోరాటం చేస్తున్నప్పుడు చేస్తున్నప్పటికీ కూడా సామాజిక సమన్యాయం చేయాలనేసి దృక్పథంతో ముందుకు వచ్చిన వ్యక్తి ఆయన. ఆయన యాభై సంవత్సరాలు సుదీర్ఘ రాజకీయ పోరాటం చేసిన వ్యక్తి. అందులో ముప్పై సంవత్సరాలు కేంద్ర రాష్ట్రంలోనే ఆయన ఎన్నో పదవులు వరించింది. ఆయన పదవులు చెప్పుకోవాలంటే ఆయన వ్యవసాయ శాఖ మంత్రిగా, కార్మిక శాఖ మంత్రిగా, రైల్వే శాఖ మంత్రిగా ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో పదవులు ఇప్పటి వరకు ఈ భారతదేశంలో ఆయన చేపట్టిన పదవులు ఎవ్వరు చేపట్టలేదు అనేసి సగర్వంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా మనకు ఈరోజు హరితవనం హరితవనం అనే కాన్సెప్ట్ని తీసుకొచ్చిందే డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారు. ఆయన చిన్నతనం నుండి కూడా విద్యాభ్యాసం చేసేటప్పుడు కూడా ఎన్నో అవమానాలు ఎదుర్కొన్న వ్యక్తి. కాబట్టి ఆయన ఆశయ సాధన కోసం మనం అందరం ముందుకు పోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ జై భీమ్, జై భారత్.
మన డిఈ గారు
మరి
ఆధ్వర్యంలో ఈ బర్త్డే సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు.
నడుస్తున్నట్టుంది కదా, ప్రోగ్రామ్ నడుస్తున్నట్టుంది కదా. మరి అనవసరం బంద్ చేయకు, సప్లై పోతుంది, ఓకేనా?
మిత్రులారా, మనము మహనీయుల ఆలోచన విధానం, మహనీయుల అడుగుజాడలు ఈ ఏప్రిల్ మాసంలో మహనీయుల మాసమని గవర్నమెంట్ ప్రకటించింది.
లేదు, ఏమయ్యాక సప్లై పోతుంది. వేసేసి, ఓకే ఓకే, వేసేసి వేసేసి.
గవర్నమెంట్ కూడా వీళ్ళు చేసినటువంటి సేవలను స్మరించుకుంటూ ప్రతి ఒక్కటి కూడా మహనీయుల అడుగుజాడలో మనం ఎల్లవేళలా నడుచుకుంటూ వారు చూపెట్టిన మార్గంను తూచా తప్పకుండా నడవాలని మన డి గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరం పెద్దలను గౌరవించుకున్నప్పుడే మనలా చిన్నవారు గౌరవిస్తారు, మనకు కూడా గౌరవం దక్కుతుంది. అదేవిధంగా మహనీయులు చేసిన ఫలితాలే ఈరోజు మనం అనుభవించుకుంటూ వాళ్ళను మరవకుండా ప్రతి ఒక్కటి ముందుకు తీసుకుపోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
దాని
బాబు జగ్జీవన్ రామ్ విషయానికి వస్తే ఆయనే గత చరిత్రలో ఆయన వయసు ఎనభై ఐదు సంవత్సరాలు అయినా కానీ ఆయన జీవితం యాభై ఏండ్ల సుదీర్ఘ పోరాటంలో ఆయన రాజకీయ జీవితమే ఆయనే దళిత పీడితుల అణగారిన వర్గాలకు ఎనలేని సేవ చేసి ప్రతి ఒక్కటి గాంధీ మార్గంలో కూడా ఆయనే ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొని దళితులకు ఎనలేని సేవ చేసిండని మరొకసారి తెలియజేసుకుంటూ ఈ సభకు ముఖ్యంగా గౌరవ డి గారిని అందరికంటే ముందు వచ్చి మనందరినీ మేల్కొల్పే డి గారిని మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని, ఇటు కార్యక్రమాలు మనందరం ముందుండి రేపు ఏప్రిల్ ఫోర్టీన్త్ కూడా ఇక్కడ ఘనంగా ఉంటుంది.
సరే సరే, హాల్లోనే ఉంటుంది కదా, నేను ఫోన్ చేస్తాను సరే. జయంతి.
మనము షార్ప్ మన డి గారి కంటే ముందే మనం ఉండాలని మరొకసారి తెలియజేసుకుంటూ ఈ సమావేశాన్ని ముగించుకుంటున్నాం. జై భీమ్, జై భారత్.